హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఒక లంచ్ బాక్స్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా లంచ్ బాక్స్ రెసిపీస్ని అయితే కనుక చేసి పెట్టారు అంటే కనుక లంచ్ బాక్స్లో ఒక్క మెతుకు కూడా లేకుండా మొత్తంగా ఊడ్చేసి తినేస్తారు. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ ఉన్నర వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ అనేది బాగా వేడైనాక ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఈ రెండింటిని చిటపటలు అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు మినపప్పు, ఒక స్పూన్ వరకు శనగపప్పును, పచ్చి శనగపప్పు అంటారు కదా, అది వేసుకొని ఈ రెండింటిని దోరగా ఫ్రై అయ్యేంత వరకు వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు లేదా మూడు ఎండుమిరపకాయలు వేసుకోండి. అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా కచ్చా కచ్చాగా దంచేసి వేసుకోండి. ఈ రెండు బాగా ఫ్రై అయిన తర్వాత ఇలాగా ఒక స్పూన్ అయితే కనుక వామును వేసుకోండి. వామును వేసుకొని మొత్తంగా ఈ వాము కూడా బాగా కలిసేటట్టు ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులో అయితే కనుక కాస్తంత కరివేపాకు, అలాగే ఒక చిన్న ఉల్లిపాయను అయితే కనుక ముక్కలుగా తరిమేసి వేసుకోండి. వేసుకొని వీటిని అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోండి. మనం వేసే ఉల్లిపాయలు మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ట్రాన్స్పరెంట్ అయితే కనుక సరిపోద్ది. చూసారు కదా, ఇలా మొత్తంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. కలర్ అనేది బాగుంటుంది. అంటే మీరు రెగ్యులర్గా vamurice చేసే ఉంటారు, కానీ ఇది డిఫరెంట్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడకపెట్టుకున్న రైస్ని అయితే కనుక చల్లారినాక వేసుకోండి. వేసుకొని ఇందులోనే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేసి మొత్తంగా ఒకసారి బాగా కలిసేటట్టు వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. అలాగే ఈలోపు మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, veg and non veg snacks, అలాగే మంచి మంచి లంచ్ బాక్స్ రెసిపీస్ కూడా ఉన్నాయి. వాటిని అన్నింటినీ వాచ్ చేసేసి అలాగే నచ్చినట్టయితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా మొత్తంగా చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని దీన్ని అయితే కనుక చల్లారి పెట్టుకున్న తర్వాత లంచ్ బాక్స్లో సర్వ్ చేయండి. మీ పిల్లలందరికీ, పిల్లలకే కాదు మన ఇంట్లో పెద్దవాళ్ళకి కూడా లంచ్ బాక్స్గా పెడితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎంజాయ్ చేస్తూ తింటారు.